Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఉయ్యాల్లో వేయడం, అలాగే మా ఇంట్లో ఉండే కొన్ని తంతుల గురించి చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది మా ఆడపడుచు వాళ్ళ పాపకి బాబు పుట్టాడు. సో వాడిని ఉయ్యాల్లో వేస్తున్నారు. సో దానికోసం అనేసి ముందుగా ఇలా గుడ్డ ఉయ్యాల కట్టి దానికి డెకరేషన్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. నేను ఆల్రెడీ నా గాయత్రి దానప్పుడు కూడా చెప్పాను, ఇలా గొడ్డు అంటే రుబ్బు రుబ్బురాయి ఉంటుంది కదా, దానికి పసుపది రాసి బొట్లు పెట్టి ఫస్ట్గా కొంచెం అక్షంతలు లాంటివి కానీ ఏదైనా వేసి ఆ రుబ్బురాయిని మూడు సార్లు కింద నుంచి పైనుంచి తీసుకున్నాక తర్వాత దాంట్లో వేసి ఒకసారి ఉంచిన తర్వాత బాబును అనేది వెయ్యాలి. నాకు ఇలా చేయడానికి అప్పట్లో నా దగ్గర ఎవరూ లేరు, ఇదంతా కూడా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. కానీ ప్రాసెస్ అయితే వీడియోస్లో మీకు షేర్ చేసే ఉంటాను, ఆ నా ప్రెగ్నెన్సీ వీడియోస్ అనే దాంట్లో. ఈరోజు ఇంతమంది నిండుగా కనిపిస్తున్నారు. ఒక్కసారిగా అనిపిస్తుంది అమ్మ లేని వాళ్ళకి ఆ ఫీలింగ్, అంటే చుట్టాలు కానీ అమ్మ కానీ దగ్గరలో లేకపోతే అలా ఒక్కరిదాన్ని అంతా చేసుకోవడం అనేటటువంటిది నాకు చాలా బాధ అనిపించింది అప్పుడైతేను. ఇక్కడ ఇలా అంటే వీళ్ళకు ఉన్నారు నాకు లేరు అని కాదు, నాకు ఆ రోజు అయితే ఎవరూ రాలేదు. నేను చేసుకునేటప్పుడైతే నేను ట్వంటీ ఫస్ట్ డేకి ఉయ్యాల్లో వేసేసాను. ఆ రోజు ఎవ్వరూ రాలేదు. ఒక నాకు అంగన్వాడీ తాలూకా ఆశా వర్కర్ ఉంటారు కదా, ఆవిడ ఒక్కరే వచ్చారు. నేను ఆవిడతోనే ఇంక మరి ఉయ్యాల్లో వేయించేసాను గాయత్రిని. సో అలా అని ఆ బాధ అయితే కొంచెం అనిపించింది ఈ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు. నేను ఈవెన్ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడాను, ఇది పెద్ద ఫంక్షన్ కాదు, మీరు ఎందుకు అంత ఫీల్, అది ఫంక్షన్ కాదు బట్ జనాలు ఉంటే అదొక ఇది ఉంటుంది అంతే, హ్యాపీనెస్. సో ఇలాగ గొడ్డనేసి మూడు సార్లు ఊపిన తర్వాత తీసేసి దాన్ని పక్కన పెట్టేసి అప్పుడు బాబుని వేసి ఊస్తారు. ఇంకా అప్పటి నుంచి బే బాబు కానీ పాపని కానీ ఇంకా ఉయ్యాల్లో వేసి ఊచొచ్చు. వీళ్ళు ఏమని చేశారంటే నెలకో రోజు తక్కువ, అంటే రేపటికి నెల అవుతుంది అంటే ఒక రోజు ముందు ఉయ్యాల్లో వేశారు, కొంచెం డిలేగా వేసుకున్నారు. దాని దాని తర్వాత ఇలా మొత్తం డెకరేషన్ చేసేసి చిన్న తలగడానో ఏదో వేసేసి బాబుని దాని మీద వేశారనమాట. అప్పుడు అందరూ వచ్చి అక్షంతలు వేస్తే బాబు తల మీద పడకుండా చెయ్యి అడ్డు పెట్టి ఉంటుంది. నేను ఈ వీడియో మొత్తంలోని ఎక్కడా బాబుని చూపించలేదు, ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. పెద్దవాళ్ళని చూపిస్తే ఏమి ఇబ్బంది అవ్వదు, కానీ చిన్నపిల్లలని అంటే అందరూ ఇంకా వాళ్ళు ఎవరికి చూపించుకొని ఉండరు. సో ఎందుకనేసి ఇంకా నేను వాళ్ళ పర్మిషన్ ఏం తీసుకోలేదు కదా అని చెప్పేసి నేను బాబుని ఏమి ఎక్కడా ఫేస్ అనేది ఎక్కడా చూపించలేదు. ఓన్లీ బాబు కనిపిస్తాడు కానీ మీకు ఫేస్ అయితే ఎక్కడా కనిపించదు. దాని తర్వాత ఇక్కడ వాళ్ళ మా అమ్మగారు అంటే బాబు వాళ్ళ నానమ్మకి అత్తయ్య గారు కూడా వచ్చారు, ఆవిడ పెద్ద ఆవిడ అనమాట. సో ఇలాగా బాబు మీద అక్షంతలు వేసేటప్పుడు అందరూ కూడా చెయ్యిని అడ్డు పెడుతున్నారు. సో ఇక్కడ క్లాప్స్ అనేవి కూడా కొడుతున్నారు. మా పిల్లల హడావిడి ఎక్కువైపోయింది, చిన్నపిల్లల హడావిడి ఎక్కువైపోయింది. దాంతో ఇంట్లో అంతా కూడా సందడి సందడిగా ఫుల్ జనాలతో నిండిపోయిందనమాట. ఇది ఒక చిన్న ఫంక్షన్ లాగా చేసుకుంటారు. సో ఇది పెద్ద ఫంక్షను అని చెప్పను, అలాగని ఫంక్షన్ కాదు అని చెప్పను. పిల్లలకి ఉయ్యాల్లో వేయడం అనేటటువంటిది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ అంతేనండి. దాని తర్వాత మేము అదే రోజు నూతిలో కప్పని తొక్కించడం అని అంటారు. సో దాన్ని అది ఎలా ప్రాసెస్ చేస్తారు అనేది కూడా నా వీడియోస్లో చెప్పాను. మళ్ళీ ఇక్కడ ఒకసారి చూపిస్తాను, అది చేసేటప్పుడు చూపిస్తాను అనమాట. ఇక్కడ అందరూ ఫొటోస్ అవి దిగడం అది చేస్తున్నారు. అండ్ దాని తర్వాత ఇంకొక స్టాండ్ ఉయ్యాల ఉంటుంది కదా, దాంట్లో కూడా వేశారు. సో రెండు సార్లు అదే రోజు ఉయ్యాల్లో వేశారనమాట. సో ఇలా బాబుని ఉయ్యాల్లో వేసేసిన తర్వాత పెద్ద ఆవిడ ఈవిడి కూర్చున్నారు. అందరూ బట్టలు తెచ్చిన వాళ్ళు బట్టలు, ఇంకా గిఫ్ట్స్ ఏమైనా తెచ్చిన వాళ్ళు ఉంటే గిఫ్ట్స్ ఇచ్చేసారు. నేను ముందే చిన్న జుబ్బా లాంటివి తీసుకున్నాను, అవి ఇచ్చేసాను. ఎవరి ఇష్టానుసారం అంటే పెట్టవలసినవి ఏమైనా ఉంటే ఇప్పుడు పెట్టుకుంటారనమాట. అలాగే బాబుని బట్టలు మార్చి తీసుకురావడానికి మళ్ళీ బయటకు వచ్చారు. నేను కప్పని తొక్కించడం అన్నాను కదా, అలాగే ఇక్కడ ఏంటంటే పూర్వకాలము నూతులు ఉండేవి. కడుపుతో డెలివరీ అయిన వాళ్ళు ఉయ్యాల్లో వేసే వరకు బయటకు వచ్చేవాళ్ళు కాదండి. ఇప్పుడంటే మనకు అలాంటివి ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే బావి దగ్గర ఒక చిన్న మట్టిని కప్ప షేప్లో, సో బావి దగ్గర పురటాలు ఉంటుంది కదా, అది బాలింతరాలు, తనని తీసుకెళ్ళి అప్పుడు పిల్లాడి బట్టలు అనేవి తడిపేస్తారు. అప్పటి నుంచి తన చేతులు కానీ నీళ్ళలో పెట్టడం అలాంటిది చేస్తారు. కొంతమంది ఉయ్యాల్లో వేసే వరకు మాత్రం అసలు పిల్లలు బెడ్ మించి దిగని కూడా దిగనివ్వరు ఆమెని, పురటాలని. సో అక్కడ ఏంటంటే అదే ప్రాసెస్ని ఇక్కడ చిన్న బకెట్లో ఒక తా గ్యాలం లాంటిది ఒక చిన్న గ్లాసో ఏదో కట్ట కడతారనమాట. లేదంటే క్యాన్ లాంటిది కట్టి ఆ చిన్న మట్టిది ఏదైతే ఉంటుందో దానికి పూజ చేసి చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యం పెట్టి అండ్ ఆ నీళ్ళు అనేవి తోడి ఆ తోడి నీళ్ళతోటి బట్టలు అనేవి
ఒక లంగోటి కానీ జుబ్బా కానీ జాడించమంటారు. ఇంకా అక్కడి నుంచి తన బట్టలు జాడించుకోవడం, చిన్నపిల్లలు ఉంటాయి కదా, గబుక్కుని దాన్ని జాడించాలంటే జాడించుకోవచ్చు. బట్ ఇదే నా సిచ్యువేషన్లోకి వస్తే డే వన్ నుంచి నేను ఆరేసుకోవడం, నేను జాడించుకోవడం అన్నీ నావి అయిపోయాయి. నాకు ఇలాగ ఉయ్యాలో వేసినంత వరకు వెయిట్ చేసేటటువంటిది అయితే లేదు. ఫస్ట్ టైం అయితే మైథిలి అప్పుడు మా దొడ్డు ఉండేది, కొంచెం పర్వాలేకపోయింది. మెయిడ్ ఉన్నప్పటికీ తను కొంత చేసేది. సెకండ్ టైం అయితే అది కూడా లేదు. డే వన్ నుంచి కూడా నేనే చేసుకున్నాను. సో ఇదంతా ప్రాసెస్ కూడా నేను మా పెద్ద మా అక్క వాళ్ళని వాళ్ళని తెలుసుకొని, మా ఇంటి పేరు గల వాళ్ళని తెలుసుకొని మొత్తం అంతా నేనే చేశాను అనమాట. సింగిల్గా చేసుకున్నాను. అది కొన్ కొంత హ్యాపీ అనిపిస్తుంది, కొంతలో మన పాజిటివ్ బూస్ట్ చేస్తుందంటే నేను చేసుకోగలిగాను అనేటటువంటి మనని ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. బట్ అయ్యో ఎవరూ లేరే అనేటటువంటి నెగిటివిటీని కూడా డౌన్ చేస్తుంది. సో ఆ రెండు అయితే నాకు బ్యాలెన్స్ చేసుకున్నాను ఆ టైంలోని, ఓకే అనిపించింది. అండ్ కొన్ని అన్ ఎవరు మాట్లాడకపోవడం. ఆ టైంలో నేను చాలా డిప్రెషన్లో కూడా వెళ్ళాను అనమాట. డెలివరీ తర్వాత కొన్ని రోజుల వరకు నేను చాలా డిప్రెస్డ్ మైండ్లో కూడా వెళ్ళాను. యాక్చువల్గా అందుకే అంటారు బాలింతరాల దగ్గర పేరెంట్స్ కానీ లేకపోతే పుట్టింట్లో ఉంచడానికి కూడా కారణం అదే. అందరూ ఉంటారు, వచ్చే పోయే వాళ్ళు వెళ్తూ ఉంటారు, పిల్లల్ని చూడడానికి వాటికి వస్తుంటారు కదా. సో ఆ డిప్రెషన్ లెవెల్స్ అనేవి రావని ఒక్కరు ఉండకూడదు ఎప్పుడు కూడాను బాలింతరాలు. అలా ఉండడం వల్ల కొంచెం డిప్రెషన్ లెవెల్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఎంత హస్బెండ్ ఉన్నా ఎంత బేబీని ఉన్నా మన పక్కనే, సో కొంచెం ఇంకొకరు మనకి పక్కన ఉంటే ఇంకొంచెం బూస్టప్ అనేది వస్తుంది అన్నమాట. సో ఫైనల్గా ఇంక మళ్ళీ ప్రజెంట్ సిచ్యువేషన్లోకి వస్తే ఇక్కడ ఉయ్యాలనేది వేసేస్తున్నారు. ఇలా ఉయ్యాలని కూడా డెకరేట్ చేశారు. ఇక్కడ బాబుని ఉయ్యాల్లో వేస్తున్నారు అన్నమాట. ఈ ఉయ్యాల్లో వేస్తే ఎక్కువసేపు పడుకోరు అనేటటువంటిది నా ఫీలింగ్. అలా గుడ్డ ఉయ్యాల్లో వేస్తే ఎక్కువసేపు వాళ్ళు పడుకుంటారండి. ఇలాంటి ఉయ్యాల్లో అయితే ఎక్కువగా పడుకోరు, ఎందుకంటే వాళ్ళకి వెలుతురు అవి పడిపోయి అనుకోండి తొందరగా లేచిపోతారు. ఈవెన్ దో కొన్ ఎవరి దాన్ని బట్టి వాళ్ళు అనమాట, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. సో ఫైనల్గా అయితే బాబు గారిని ఇందులో కూడా ఉయ్యాల్లో వేసేసి ఫంక్షన్ అంతా సక్సెస్ చేసేసారు. ఈవినింగ్ స్నాక్స్ కింద సమోసా ఏవో తెచ్చారు. పిల్లలకేమో చిన్న బిస్కెట్, బెలూను అలాంటివి గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. ఒక వాటర్ గన్ టైప్లో, హోలీ వస్తున్నది కదా, వాటర్ గన్ టైప్లో పిల్లలందరికీ ఇచ్చారు. సో ఇక్కడ ఈ ఉయ్యాలో బాబుని వేసేసిన తర్వాత అందరూ కూడా అక్షంతలు వేసేసి కొన్ని ఫొటోస్ అనేవి దిగారండి. ఇది ఈ ఈ మా ఇలా మా ఇంట్లో చేస్తారు. అందరి ఇళ్ళల్లోని ఇలాగే చేయాలని లేదు, అందరూ పద్ధతులు ఒకేలా ఉంటాయని కాదు. సో కొన్ని కొన్ని పద్ధతులు కొంత కొంతమందిలో మ్యాచ్ అవుతాయి, కొన్ని ఇళ్లలో మ్యాచ్ అవ్వవు. కొంతమంది ఐదో రోజే పురిటి స్నానం చేసేసిన వెంటనే వాళ్ళ కార్యక్రమాలన్నీ యథావిధిగా చేసేసుకుంటారు. మాకు అలా కాదు, కొన్ని కొన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటాయి. పదకొండో రోజున చేస్తాము, ఇరవై ఒకటో రోజున చేస్తాము, నెలకో రోజున తక్కువ చేస్తాము. అలాగే బారసాల కూడా ఒకటో నెలలోపు చేసుకుంటారు, మూడో నెలలో చేసుకుంటారు, ఐదో నెలలో చేసుకుంటారు. అది వాళ్ళ వీలుని బట్టి చేసుకుంటారనమాట. సో ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ అవి దిగుతున్నారు. అదే నేను వెనకాల జరిగేటటువంటి విష్ తంతు గురించి నాకు తెలిసినవి, నేను చేసినటువంటివి మీతో షేర్ చేసుకున్నాను. నా ఎక్స్పీరియన్సెస్ అసలు ఎలా చేస్తారు ఏంటి అనేటటువంటిది నేను మీకు చిన్న ఇన్ఫర్మేషన్ లాగా చెప్పానన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అనేటటువంటిది, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలోకి వెళ్తుంది. సో వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి. మరి ఇంకా ఇక్కడ ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు tata, bye bye, see you.